నవ్వడం ఒక యోగం, నవ్వించడం
ఒక భోగం కాదు.
ఒక భోగం. అవునా? అదేదో ఉంటది కదా పప్ప, ఏంటిదది?
నవ్వకపోవడం ఒక రోగం.
నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఏమిటి, what is it?
అసలది ఏంటిది పప్ప? అదెందుకన్నారు?
అది ఒక ఒక డైలాగ్ బేసికలీ.
ఎన్ ఆహ్, ఎన్ అంటే ఎప్పుడు నవ్వాలి? ఎందుకు నవ్వాలి?
<laughs> సి అంటే ఈ భూమి మీద మనిషి మాత్రమే నవ్వగలడు.
అసలెందుకు? ఓకే.
ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి నవ్వినట్టు దాఖలా లేవు. కొంచెం ఇట్లా అంటే నవ్వినట్టు అనుకుంటాం మనం, బట్ వాళ్ళ జీవి వాటి జీవితంలో లాఫ్టర్ లేదు.
ఓకే.
ఒకవేళ మనిషిని తీసేసి చూడు భూమి మీద, అసలు హాస్యం ఉండనే ఉండదు.
ఓకే.
మనిషి లేకపోతే అసలు నవ్వడము లేదు, హాస్యము లేదు, కామెడీ లేదు, సర్కాజం లేదు, బుల్లీయింగ్ లేదు.
అంటే నవ్వడం లేకపోవడం అంటే ఆనందం లేదనా అర్థం?
కాదు, అదే చెప్తున్నా, ఆనందానికి నవ్వడానికి ఏ సంబంధం లేదు.
ఓకే. ఓకే.
ఎగ్జాంపుల్, ఒక అడవిలో నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకో, నువ్వు ఏనాడు నవ్వకపోవచ్చు.
హ్మ్. మరి ఆనందం అనేది ఎక్కడి నుండొచ్చింది?
అదే చెప్తా, మనం ఇంకా అక్కడికి పోలేదు, నవ్వడం గురించి మాట్లాడుతున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
నవ్వడం అనేది ఓన్లీ లిప్స్కి సంబంధించిన నవ్వడం వేరే, ఆ లిప్కి నీ మైండ్కి లింక్ అయినప్పుడు నవ్వడం వేరే, ఆ లిప్కి ప్యూర్ మైండ్కి ఉన్నప్పుడు నవ్వు వేరే, నీ లిప్కి నీ హృదయానికి లింక్ అయినప్పుడు వచ్చే నవ్వు వేరే, నీ లిప్కి నీ ఎగ్జిస్టెన్స్కి సంబంధం కలిగినప్పుడు నవ్వు వేరే.
ఓకే. ఇన్ని నవ్వులుంటాయా?
రకరకాల అన్ని రకాల నవ్వుతావు ఎవ్రీడే నువ్వు.
ఓహ్!
ఎగ్జాంపుల్, ఒకటి జారి పడ్డాడు నవ్వుతావు,
ఆ! అవును.
ఒకటి జోక్ చెప్పాడు నవ్వుతావు, కొన్నిసార్లు నువ్వు చేసింది నీకే నవ్వు గుర్తొచ్చి నవ్వుతావు,
అవును. అవును. వస్తది.
కొన్నిసార్లు ఇది పిచ్చి పని అని నవ్వుతావు.
అవును. ఒకసారి ఎవరైనా అయితే సడెన్‌గా గుర్తొచ్చి నవ్వుతాం.
సో జెన్ పరిభాషలో సతోరి అని ఉంది. సతోరి సతోరి అంటే అకారణంగా నవ్వడం అన్నమాట.
సతూరి. ఓకే.
ఎప్పుడు వస్తుంది ఇది? ఒక వ్యక్తి తన్ను తాను పరిపూర్ణంగా స్కాన్ చేసుకున్న తర్వాత జీవితం ఎప్పుడైతే అర్థమవుతుందో అట్లాంటి వాళ్ళు అకారణంగా నవ్వారు భూమి మీద. కొందరు నవ్వుతూనే ఉన్నారు కొద్ది రోజులు, రీజన్ ఏమీ లేదు, జస్ట్ మైండ్ వెళ్ళిపోతుంది తన నుంచి.
ఓకే.
తను క్రియేట్ చేసుకున్న ధారణలు, తను ఇంతవరకు తప్పు అనుకున్నవి, రైట్ అనుకున్నవి, తను ఇంతవరకు ఇచ్చిన సలహాలు, తను ఇంతవరకు పడ్డ గొడవలు, ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఆ మూలాలన్నీ పడిపోతున్నాయి.
ఓకే.
ఇప్పుడు చెట్టుకు ఆకులు రాలిపోయినట్టు నీ మైండ్ రాలిపోతుంది. ఒక్కొక్కటి రాలుతుంటే ఒక్కొక్క నవ్వు వస్తుంది నీకు. ఎగ్జాంపుల్ చెప్తా, ఇంతవరకు ఎవరన్నా చెప్పులు సరిగ్గా వదలకపోతే నువ్వు గొప్ప సలహాలు ఇస్తుంటివి,
హ్మ్. అవును.
లెక్చర్స్ దంచుతుంటివి. ఇప్పుడు హఠాత్తుగా సలహాలు ఇచ్చే మనసు వెళ్ళిపోయింది.
ఓకే.
అట్లా పడిపోతున్నప్పుడు ఇంతవరకు నువ్వు చేసిన ఆ ఆ కృత్యమంతా గుర్తొచ్చి నవ్వు వస్తుంది.
హ్మ్. ఓకే.
అదేంది, ఇక నీకు ఆ సలహా ఇచ్చేదే లేదు లైఫ్లో. తద్వారా ఏం జరుగుతుందంటే you are becoming more and more existential, more and more quiet, more and more stable. నిజంగా ఆనందంగా ఉన్నవాడు నవ్వాలని గ్యారంటీ లేదు.
మరెలా ఉండాలి?
వాడు గంభీరంగా ఉంటాడు అంతే. నవ్వడం వేరు, ఆనందం వేరు.
ఓకే.
ఆనందానికి నవ్వుకే సంబంధం లేదు. ఆనందంగా ఉన్నవాడు నవ్వాడని గ్యారెంటీ లేదు. పొద్దస్తమానం నవ్వుతున్న వాళ్ళు ఆనందంగా ఉందన్న గ్యారెంటీ లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కమెడియన్స్ ఉంటారు, రోజంతా నవ్వుతారు, నవ్విస్తారు, but they may be sad inside. అవునా కదా?
అవును.
రమణ మహర్షి పగలబడి చప్పట్లు కొట్టి ఎప్పుడు నవ్విన సందర్భమే లేదు.
లేదు.
ఎందుకంటే నువ్వు ఎగ్జిస్టెన్స్కి దగ్గర అవుతున్న కొద్దీ నువ్వు అకారణంగా అంటే నువ్వేమంటారు, వేరే వాళ్ళని చూసి నవ్వుకోవడం అయిపోతుంది. వేరే వాళ్ళ ఆలోచన నీకు లేనప్పుడు నీకు వాళ్ళ తలుచుకొని వాళ్ళకి సలహాలు ఇచ్చి వాళ్ళు చేసిన తప్పు పనులు ఎంచి వాళ్ళు కింద పడితే అట్లా నవ్వే అవసరమే ఉండదు.
ఓకే. అయితే పప్పా, ఆహ్, ప్రకృతి గురించి ఎగ్జాంపుల్ చెప్పే నువ్వే, అన్ని ప్రాణులతో పోల్చుకుందామని చెప్పే నువ్వే, ఈ నవ్వులో మనిషిలో ఉన్న ప్రత్యేకతను గురించి చెప్పినావు కదా!
కరెక్టే, ప్రత్యేకతనే, బట్ అది ఎందుకు వస్తుందో కూడా తెలుసుకోవాలి కదా.
అయితే ఈ ప్రత్యేకతను ఉపయోగించుకోవాలంటావా?
ఇది ఉపయోగించుకునేది కాదు. నవ్వు అనేది నువ్వు ప్లాన్ చేసుకుని నవ్వితే అబద్ధపు నవ్వు.
ఆ!
అది నవ్వు అనేది యాక్సిడెంటల్, వర్తమానపు యొక్క స్ఫురణ నవ్వు అన్నది.
ఓకే.
నవ్వు ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటుంది, వెరీ ప్రజెంట్.
హ్మ్.
నువ్వు జోకేస్తే నవ్వినావు అనుకో,
అదొస్తది.
అదే నువ్వు నవ్వుతలేవు, నవ్వు వస్తుంది.
ఆ! అదొస్తది.
నువ్వు నవ్వడం వేరే, అదేంది నవ్వు పులుముకోవడం అంటుంది దాన్ని.
అంటే?
ఇప్పుడు ఇంటికి ఏమైనా బంధువులు వచ్చారు, నువ్వు నవ్వట్లే, చిరునవ్వు, నువ్వు నవ్వ నటిస్తున్నావు, ఫేక్.
ఆ! నిజంగా వస్తది గదా!
అప్పుడు నవ్వు అది వేరు.
అచ్చా! ఓకే.
నువ్వు నవ్వు నటించేది కూడా ఉంది కదా. ఏదన్నా ఫంక్షన్ అయినప్పుడు అందరితో చిరునవ్వు, స్టార్ హోటల్స్లో పనిచేసే వాళ్ళంతా చిరునవ్వుతూ ఉంటారు, welcome sir, good morning, air hostess.
Air hostess.
It's all, it's not real laugh, real smile.
ఓహ్!
అది ఉద్యోగ ధర్మంలో భాగంగా ఉంది. మనం దాని గురించి అసలు మాట్లాడడమే లేదు, అసలు ఫేకరీ అక్కర్లేదు.
ఓహ్! అవును.
నిజంగా నవ్వితే అదొక ధ్యాన ప్రక్రియ కింద లెక్క. ఎవడైతే హోల్ హార్టెడ్ నవ్వాడనుకో, వాడి యొక్క వాడు వర్తమానంలో ఉంటున్నాడని లెక్క.
హ్మ్. ఓకే.
ఎందుకంటే గతానికి సంబంధం ఉండదు. నవ్వుతున్నామంటేనే బాడీ మైండ్ కాంప్లెక్స్ రెండు జత జత కలిస్తేనే నవ్వడం ఉంది. తినడం అన్కాన్షియస్గా ఉండొచ్చు, నువ్వు పరధ్యానంగా తినొచ్చు, పరధ్యానంగా సినిమా చూడొచ్చు, పరధ్యానంగా సంసారం చేయొచ్చు, పరధ్యానంగా నువ్వు స్నానం చేయొచ్చు, పరధ్యానంగా వంట చేయొచ్చు. పరధ్యానం అంటే ఏమీ లేదు, బాడీ మైండ్కి సింక్ లేదని.
ఓకే.
కానీ నవ్వడంలో పరధ్యానం ఉండదు, నవ్వడం పరిపూర్ణ ధ్యానం.
ఓకే.
పర
యోగా గూడా పరధ్యానంలో చేయలేం పప్పా.
చేయొచ్చు చేయొచ్చు, అది లేదు, అది కూడా రొటీన్ చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది.
లేదు, చేస్తే నెక్స్ట్ థాట్ రాదు. ఓకే. ఓకే.
నవ్వడంలో అసలు రొటీన్ లేదు, గతము లేదు, భవిష్యత్తు లేదు. ఇట్స్ దీని ఏమంటే స్పార్క్ అంటాం. ఇప్పుడు అగ్గిపుల్ల మంట ఇట్లా ముంటిస్తే జుజ్ అంట చూడు, అట్లుంటుంది లాఫ్టర్.
అవును.
అందుకని ఒక డైలాగ్ రైటర్ చెప్పింది అది, నవ్వడం ఒక యోగం
నవ్వడం యోగం.
లేదా భోగం. భోగం అంటే అనుభవిస్తూ నవ్వించడం ఒక యోగం. సో నువ్వు నవ్వుతూ నువ్వు ఆనందంగా ఉంటూ అది వేరు.
అవును.
సో నవ్వకపోవడం ఒక రోగం అన్నది అది ప్రాపంచికంగా okay, spiritually it's not correct.
Okay.
నిన్ను చూసి నేను నవ్వుకోవడం ఒక యోగం,
స్పిరిచువల్‌గా.
నిన్ను చూసి నువ్వు నవ్వుకోవడం ఒక యోగం.
ఓకే. అచ్చా! అచ్చా! ఇది రీఫైన్డ్.
<laughs> కొంచెం మార్చు.
యాహ్! యాహ్!
సో నువ్వు ఎవరిని నవ్వించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నువ్వు చెప్పు, ఎదుటి వ్యక్తి నవ్వితే అది గుడ్. ఇప్పుడు కమెడీని ఏం చేస్తాడు, నవ్వించాలని ట్రై చేస్తున్నాడు, అది మళ్ళీ ప్రయాస నుంచి వచ్చింది కదా. నువ్వు ఏ నవ్వించాలని ప్రయత్నం చేయకు, you just be, నువ్వు మాట్లాడు, నువ్వు జోక్ చెప్పు, ఏమన్నా చెయ్యి, ఎదుటి వ్యక్తి నవ్వినా ఓకే, నవ్వకపోయినా ఓకే. సో ఎదుటి వ్యక్తిని నవ్వించాలని నువ్వు ఏ ప్రయత్నం చేయకు, నువ్వు నీలా ఉండిపో, అదొక యోగం.
ఓకే. పప్పా ఒకవేళ చేసే ఒ ఒకరు చేస్తారు. అయితే అది తప్పా?
తప్పేం లేదు.
మరి?
ఇక్కడ మనం తప్పులు చెప్తలేం, రిఫైన్డ్ అండర్స్టాండింగ్ గురించి మాట్లాడుతున్నాం.
ఓకే. హ్మ్. యెస్.
నేనెవరిని తప్పులు చెప్పడానికి, నేనే పొద్దస్తమానం కిలకిల నవ్వుతూనే ఉంటా.
లేదు. లేదు. అవును.
సో ఎంత నవ్వితే అంత వర్తమానంలో ఉన్నట్టు సంకేతం.
అదే కదా పప్పా మర
కానీ ఆ నవ్వడానికి కారణం ఏందని చర్చిస్తున్నాం మనం. ఇప్పుడు సినిమా చూస్తూ నవ్వుతున్నాం అనుకో, ఆ వర్తమానంలో సినిమా దూరింది.
హ్మ్. అవును.
ఎవడో కింద పడితే నవ్వేమనుకో, ఆ ఆ నవ్వడం వెనుక ఆ వర్తమానంలో ఎదుటి వ్యక్తికి గాయమైంది,
అది ఆహ్, మహాభారతమా? ఎవరు దుర్యోధనుడు పడితే ఎవరో చెలిక అద్ ఓకే.
ద్రౌపది నవ్వుతుంది.
ఓకే.
అట్లా కాకుండా if there is no reason అప్పుడు నవ్వు ఉంటుందా అనేది క్వశ్చన్.
okay. హ్మ్.
అది
అంటే ఎలాంటి సందర్భాల్లో నవ్వాలి?
అసలు ఏ సందర్భం లేదు నీ చుట్టుపక్కల,
ఓకే.
నువ్వు అడవిలో ఉన్నావు అనుకో, అప్పుడు నవ్వు ఉంటుందా? నువ్వు ఒక్కదానివే ఉన్నావు అనుకో ఒంటరిగా, ఉండదు, ఉండదు.
నిజంగా నవ్వుండదా పప్పా అక్కడ? ఏమో?
అప్పుడు ఒకవేళ ఉంటే సతోరి మాత్రమే ఉంటుంది.
సతోని.
సతోరి అంటే you are laughing for no reason.
సతోరి.
నీ స్థితిని చూసుకుని నువ్వే నవ్వడం ఉంటుంది తప్ప వేరే వాళ్ళని చూసి నవ్వడం ఉండదు ఎగ్జిస్ట్ మన ఆధ్యాత్మికతలో. ఎవరన్నా ఈ విషయాలు తెలుసుకోవాలనుకుంటే చువాంగ్సు రాసినటువంటి the book of Chuang Tzu చదవాలి.
ఓకే.
అందులో అబ్సర్డ్ స్టోరీస్ ఉంటాయి, మీనింగ్లెస్ స్టోరీస్ ఉంటాయి. అసలు అట్లా ఒక మనిషి ప్రవర్తించడం ఉండదు. ఎవరో వచ్చి పరిగెత్తుకుని చెప్తారు నీ భార్య చచ్చిపోయిందని, గట్టిగా నవ్వుతూ ఉంటాడు. భార్య చచ్చిపోతే ఏడవాలి కదా అంటే అందరూ చచ్చిపోతారు అందుకే నవ్వుతున్నాను అంటే చెప్తున్న నీవు, అది వింటున్న నేను, అందరం మరణించబోతున్నాం అని హఠాత్తుగా స్ఫురించింది, నవ్వు వచ్చేసింది నాకు అన్నాడు.
ఓహ్!
అబ్సర్డ్ ఇది. నిజానికి అట్లాంటి వాడు ఉంటే మనం తిడతాం, కానీ చువాంగ్సు ఎవరు తిట్టినా పట్టించుకోడు, ఎవరు తిట్టకపోయినా పట్టించుకోడు.
అవును.
ఇప్పుడు ఆ భార్యను చూద్దాం పా అని తీసుకెళ్ళారంట, నవ్వుతూనే ఉన్నాడు.
హ్మ్. ఓకే.
ఇంకా తీసుకెళ్ళిన తర్వాత చెప్పాడంట, కంటిన్యూ your journey అని చెప్పాడంట డెడ్ బాడీతోటి.
ఆ! ఓకే.
నువ్వు డెడ్ బాడీలో ఉన్నది నా భార్యగా, నా భార్య ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇప్పుడు డెడ్ బాడీ నా భార్య కాదని తెలిసిపోయింది అన్నాడు. అందుకే అంటాం కదా, మా అత్త చచ్చిపోయింది, మరి పడున్నది ఎవరు? ఆమె, అదెవరు, అదెవరు మరి?
బాడీ. డెడ్ బాడీ.
ఆమె బాడీ,
ఆమె డెడ్ డెడ్ బాడీ.
అంటే ఆమె వెళ్ళిపోయింది, ఆమెది ఏదో ఇక్కడ ఉంది.
హ్మ్.
ఎట్లా అంటే నువ్వు వెళ్ళిపోయినావు, నీ కారు వదిలేసిపోయినావు, నువ్వు వెళ్ళిపోయినావు, నీ బట్టలు వదిలేసిపోయినావు.
యెస్. అవును.
తద్వారా ఒక మనిషి బతుకున్నప్పుడు అడ్రస్ చేయవలసింది దేన్ని?
వాళ్ళ గుణాలని.
యెస్.
లోపటున్న దాన్ని.
అవును.
సో ఆ లోపటున్నది ఎప్పుడైనా వెళ్ళిపోతుంది.
ఓకే.
సో అదేం శాశ్వతం కాదు. ఉన్న బాడీని మనం ఉంచుకోం, దాన్ని తగలబెట్టేస్తాం, దాన్ని మనం పంపించేస్తాం.
ఓకే.
అందుకే శివయాత్ర అంటే పంపించేది, దాన్ని తీసుకెళ్ళిపోవాలి త్వర త్వరగా. సో ఇది ఒక అబ్స్ట్రాక్ట్ సబ్జెక్ట్. ఇది ఇప్పుడు హాస్యోపనిషత్తు అని బుక్ రాసిన, రకరకాల నవ్వుల రసాల సారం అని దానికి పేరు పెట్టిన, అందులో సర్కాజం ఉంది, బుల్లీయింగ్ ఉంది, అంటే హెచ్చడి చేయడం, అట్లా నవ్వుకోవడం, ఎవరికన్నా గాయమైతే నవ్వుకోవడం, ఎవరినో డొక్కల పొడిచి నవ్వడం, ఒకటి కింద పడితే నవ్వడం, ఒకడిని హెచ్చడి చేసి నవ్వడం, వెకిలి చేష్టలు చేసి నవ్వడం, బూతులు మాట్లాడిన రకరకాల నవ్వుతున్నాడు మనిషి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
స్పిరిచువల్లీ ఏమిటంటే అసలు నీకు పరచింతన పోయింది. ఇంకా
హ్మ్. ఓకే.
ఒకవేళ నవ్వుకుంటే నిన్ను చూసి నువ్వు నవ్వుకుంటావు అంతే.
ఇప్పుడు ఆహ్, ఓకే. సరే పాప. ఆహ్, న నవ్వు ఉంది. చిరునవ్వు ఉంది. ఆనందం ఉంది.
ఆనందానికి నవ్వుకి ఏ సంబంధం లేదు, మనం ఫస్టే చెప్పుకున్నాం అది.
ఓకే. మరి చిరునవ్వు?
చిరునవ్వు అన్నది చిరునవ్వే. చిన్న సి పగలబడి నవ్వడము, చిరునవ్వు నవ్వడం అంతా నీ యొక్క సైకిక్ మీద ఆధారపడుతుంది.
ఓకే.
ఒకటే అంశాన్ని, ఒకటే జోక్కి నేను చిరునవ్వు నవ్వాను, నువ్వు పగలబడి నవ్వావు, ఒకడు కింద పడి బట్టలు చింపుకొని నవ్వుతున్నాడు. ఒక్కొక్కరి స్వభావం నుంచి ఒక్కొక్కలాగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
కొన్ని కామెడీ చూసినప్పుడు కొందరికి కొంచెం నవ్వొస్తది. కొందరికి ఎక్కువ నవ్వొస్తది.
ఒకవేళ నవ్వుని ధ్యాన ప్రక్రియ వాడుకోవాలంటే చిన్న పద్ధతి అయితే ఉంది, అది చెప్పి ముగిస్తా.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి రెండు పెదాలు కలుపు. ఇప్పుడు నేను కలుపుతున్నా చూడుగో, కలిపినా కలిపి రెండింటిని ఒత్తి పట్టు, ఒత్తి పడితే మూతి ఇట్లా సాగుతుంది సైడ్కి, అవునా?
హ్మ్.
అట్లా అట్లా రోజంతా ఉండు.
అవును.
Remember that, that is a meditation method.
అయితే పప్ప చిరునవ్వనేది పెదాలతో నవ్వుతారా? క కొంతమంది కళ్ళు గూడా నవ్వుతాయంటారు. నాకు తెలీదు ఆ విషయం.
మన డిస్కషన్ అది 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 కాదు. కొందరు ఎక్కడెక్కడి నుంచో నవ్వచ్చు, అది వేరే విషయం.
ఓకే. <laughs> నాకు తెలీదులే.
నేను
నేను విన్నాను.
ఎక్కడెక్కడి నుంచో అంటే వేరే వేరే ఊర్లలో అని అర్థం.
చెప్తున్నది ధ్యాన ధ్యాన పద్ధతి గురించి మాట్లాడుతున్నా.
అవును.
ఈ ధ్యాన పద్ధతి ఉపయోగపడుతుంది.
కానీ నవ్వడం కూడా ధ్యాన పద్ధతేనా?
నవ్వడమే ధ్యాన పద్ధతి, సహజ యోగం అది.
కానీ పప్ప
ఆహా.
కానీ ప్రకృతిలో ఏ ప్రాణికి లేనిది మనిషికే ఉన్నది.
కానీ వేరే ప్రాణులు కూడా నవ్వుతున్నాయేమో మరి మనకు తెలియదేమో.
అదే కదా! వాటి భాష మనకు రాదే కదా పాపా.
అంతర్గతంగా ఆనందంగా ఉండొచ్చు, బ్లిస్ ఉండొచ్చు.
ఆ, ఓకే.
సి నవ్వడం అంటే ఫిజికలే. సీరియస్ కూడా నవ్వుతున్నా అంటే కుదరదు కదా. నవ్వుతున్నా అంటే పెదాలు విచ్చుకోవాలి, విచ్చుకొని ఈ ఇట్లా చెంపలు చెవుల కాడికి పోవాలి కదా.
అవునవును, ఆ ఫేస్ నవ్విన కొంచెమైనా. అవును, స్మైలింగ్.
అది మనిషి యొక్క సింబాలిక్ గదా! అంతే కదా!
సింబాలిక్గా నవ్వు నవ్వుతున్నామంటే అదే ప్రపంచంలో ఎవరు నవ్వినా ఈ యొక్క అంచులు చెవులకు దగ్గర అవ్వాలి, నీకైనా నాకైనా ఎవరికైనా అవ్వాలి.
అంటే కొంచెమైనా ఇట్లా స్మైల్.
ఇప్పుడు నేను ఇట్లా నువ్వు నవ్వుతున్నాను సీరియస్గా ఉంటే ఎట్లా?
అవును.
సో ఇంకొకటి, ఫ్లవర్ విరబూసినప్పుడు ఓపెన్ అవుతుంది,
యెస్.
ఎస్,
అది ముడుచుకుపోయినప్పుడు ఇట్లా. అందుకే మనం సీ కోపంగా ఉన్నప్పుడు ముడుచుకుపోతుంది శరీరం,
కరెక్టే.
అవును.
మనం నవ్వుతున్నప్పుడు డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఫైలాయిస్తుంది.
విచ్చుకుంటది, విచ్చుకుంటది.
అందుకని ఎక్కువ విచ్చుకునే ప్రయత్నం చేయాలి, కానీ విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాలి. అంటే నవ్వులుగా నవ్వుకోగానే నవ్వుల పాలు కాకు. లాస్ట్ మాట, ఈ యొక్క ధ్యాన ప్రక్రియ, let us practice this.
ఓకే.
Kannamma, రెండు పెదాలు దగ్గర కను, రెండు పెదాలు గట్టిగా ఒత్తి పట్టాలి.
నవ్వుకోగానే నవ్వుల పాలు కాదు.
అది ఇది ఉంది కదా, ఎక్కువ నవ్వకూడదు. పెదాలు ఓపెన్ చేయకుండా చిన్న చిరునవ్వు ఉంది కదా, దాన్ని గుర్తుపెట్టుకోవాలి రోజంతా.
యెస్. ఓకే.
దీనివల్ల రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, చిరునవ్వు నవ్వినట్టు కనిపిస్తుంది ఎదుటి వ్యక్తికి.
హ్మ్.
రెండవది, నువ్వు ఎప్పుడు నోరు మూసుకొనే ఉంటావు, దానివల్ల సమస్యలన్నీ తీరుతాయి.
<laughs>
ఎంత నవ్వు వచ్చినా పళ్ళు రా బయటికి రాకుండా పెదవులు మూసే నవ్వాలి.
అది వేరు, నవ్వు వస్తే నవ్వు, బట్ ఇమ్మీడియట్గా షట్ your mouth.
ఎప్పుడు చూసినా నవ్వుతాడేంది అని అని కూడా అంటారు కదా పాపా.
లాహిరి మహాశయులకి అట్లా ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడని పేరు. He used to sit like this, ఇట్లా
okay. ఎవరు? ఎవరెవరు?
లాహిరి మహాశయ అంట.
మరీ ఎక్కువ నవ్విండు.
కాదు, అట్లా నువ్వు అట్లా ఉండిపోతే ఇప్పుడు మా సహజం కాదు, అది ధ్యాన పద్ధతి.
అంటే ఆయన ఆయన సహజంగా అట్లా వచ్చిందేమో.
ఓకే.
చాలామంది యోగులు, ఇంకా మనకు డాక్యుమెంటేషన్ లేదు.
అవును.
మీరు ఆంధ్ర యోగులు లాంటి పుస్తకాలు చదివితే, టిబెటియన్ యోగాస్ చూస్తే, they actually did this.
మా ఆనందమయి అనే ఆవిడ కూడా నవ్వేది, ఆవిడ గట్టి పగలబడి నవ్వింది ఒకటి ఉంది.
ఆమె వేరు, అది వేరు, అది వేరే.
అవును.
కానీ నవ్వనప్పుడు they are all maintain very serious life.
హ్మ్.
నవ్వినప్పుడు పరిపూర్ణంగా నవ్విండ్రు, లేదా సీరియస్గా పనిచేసుకున్నారు తప్ప మధ్యస్థితులు లేవు వాళ్ళకి.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, నీవు నువ్వు ప్రాక్టీస్ చేయి, రేపు ఒకరోజు twenty four hours maintain that.
హ్మ్. అబ్బా! మనం అనుకోని చేయలేం పప్పా.
అనుకోనే చేయాలి మెడిటేషన్ అన్నది.
ఓకే.
అనుకునే వంట చేస్తావు, అనుకునే స్నానం చేస్తావు, అనుకుని అట్లా ఉండి ఇన్ని చేస్తున్నావు అనుకుని ట్రై చేయి.
అది ఓకే. హ్మ్.
పడుకునే ముందు కూడా ఇట్లా నవ్వుతూ నిద్రలోకి వెళ్ళిపోవాలి.
నేను యోగా చేస్తున్నప్పుడు అది ఫీల్ అయితున్నాం.
ఇంకోటి ఒకటి ఫైనల్ మాట, అది వేరు నేను చెప్పేది అనుకో, దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. అనుకుంటున్నా ఇప్పటి నుండి.
ఈ రెండు పెదాలు ఒత్తి పట్టాలి.
హ్మ్.
చూడు.
ఒత్తి పట్టి చిన్న చిరునవ్వు ఉందనుకో, నీ మన
కొంచెం పెదాలు ప దంతాలు కనిపిస్తున్న ప్రాబ్లమా?
కనపడకూడదు. ఒత్తి పట్టాలి రెండు పదాలంటే మళ్ళీ దంతాలు కనిపిస్తాయి అంటది.
Oh! Okay. Okay.
హ్మ్.
అట్లా అట్లా మళ్ళీ గుట్కా తింటున్నాం అనుకుంటారు కొంచెం.
<chuckles> Okay. Okay. Nice nice smile. పప్పా నువ్వు కూడా ఒకసారి. ఒకసారి నువ్వు కూడా.
నేను నేను యాక్చువల్గా నేను నేను మామూలుగా నేను ఏకాంతంగా ఉంటే నేను నా నా ఫేస్ లిటిల్ స్మైలింగ్ ఫేసే ఉంటుంది.
ఇట్లా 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 నవ్వుతుంటారు. అవును.
నేను యూసుఫ్గూడలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ నాకు ఎన్నో ఫొటోస్ నిద్రలో కూడా నేను ఇట్లే ఉంటుంది నా ఫేస్.
హ్మ్. అవును. అవును. కరెక్టే.
ఇప్పుడు నేను సంసారంలోకి వచ్చి పడ్డ తర్వాత నేను ఏదో ఎక్కువ మాట్లాడుతున్నా, ఏదో చెప్తున్నా తప్ప otherwise I'm a happy being. ఇది ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవాలి, నా గురించి నేను చెప్పుకుంటున్నాను.
హ్మ్.
సో
అంటే సంసారంలో కొంచెం ఎక్స్‌ట్రా మనుషులు, కొంచెం ఎక్స్‌ట్రా పనులు, కొద్దిగా ఎక్స్‌ట్రా బాధ్యతలు కొన్ని ఉన్నాయి కాబట్టి.
అది అనవసరం, ఇదంతా ఇదంతా సర్ది సర్దుకోవడానికి ఏదో చేస్తున్నాం అంతే.
అవును.
ఒకవేళ సర్దుకోవడం తెలిసినప్పుడు మళ్ళీ నవ్వుకులో వెళ్ళిపోవడమే. అంటే మనం ఎవరిని జీవితకాలం చెప్పము, మార్చాలని ప్రయత్నం లేదు. ఓకేనా?
ఓకే.
మనమేం సర్వీస్ సెంటర్ పెట్టుకోలే ఇక్కడ అందరి జీవితాలు మార్చడానికి.
ఓకే.
ఇప్పుడు రెండు పెదాల దగ్గరికి పెట్టి చిన్న
హ్మ్.
అందరు వీడియో చూస్తున్నారు కూడానా?
చిన్న చిన్న చేయండి, జూమ్ జూమ్ చేయి జూమ్ చేయి,
చేస్తున్నాం.
ఓకే.
చేస్తున్నాం. ఓకే. ఓకే. యాహ్!
ఆ రెండు పెదాలు దగ్గర పెట్టి
చిన్న పెదాలు ఇట్లా లాగాలి సైడ్కి, తెరుచుకో, సంబంధం లేదు.
కళ్ళు మూసుకోవాలా? తెరుచుకోవాలా? ఓకే.
సో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు అనుకో, నీ మైండ్ నీతోనే ఉంటుంది.
అమ్మా! ఓకే.
ఇంకొకటి, ఒకవేళ నువ్వు అట్లనే ఉండిపోతే అది మెల్లగా అలవాటు అవుతుంది.
హ్మ్.
తద్వారా మన సమస్యలన్నిటి కారణం మాటలే.
ఓకే.
అవును.
అసలు అనవసరంగా మాట్లాడినే వద్దు, అసలు మాట్లాడకపోయినా ఏమి కాదు, అందరు నోళ్ళు పడిపోను, అసలు వద్దే వద్దు మాట, దరిద్ర నోరు తగలయ్యా.
ఓకే.
రెండే, ఈ దరిద్ర నోరు మాట్లాడుతుంది, అడ్డగోలుగా తింటుంది, తిని బాడీని చంపుతుంది, మాట్లాడి మైండ్ చంపుతుంది.
ఆ!
రెండు రకాలుగా ప్రాబ్లమే దాంతో. సో నోరు అదుపులో ఉందనుకో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
అసలు రోజులో కొన్ని గంటలు మౌనం టైం అని కూడా పెట్టుకోవాలి. అదొక లైఫ్ టైంలో భాగం ఒక.
ఇది ఎవరికి వాళ్ళు ఇది ఆచరించదగ్గది. అందుకే ఒక్కటి అనవసరమైన మాటలు తీసేస్తే చాలు, మౌనం అన్నది చాలా దూరం.
హ్మ్.
ఓకే.
అనవసరంగా మాట్లాడుతున్నామని గుర్తించడన్నా గుర్తించాలి, లేదా వేరే వాళ్ళు చెప్తున్నా వినాలి, ఏదో ఒకటి చేయాలి. సో నేను చెప్పాలనుకున్నది ఏంది, నవ్వడము ఒక యోగం, నవ్వించడము ఒక భోగము యోగము, అట్లాగే నవ్వకపోవడం ఒక రోగం, కరెక్టే.
హ్మ్. హ్మ్.
కానీ స్పిరిచువల్గా అట్లా ఉండదు.
హ్మ్. ఓ
స్పిరిచువల్లో నవ్వకపోవడం కూడా యోగమే.
ఓకే.
ప్రాపంచికంగా మనం సోషల్ లైఫ్లో నవ్వకపోవడం ఒక రోగం అంటే I agree.
Okay.
కానీ మెనీ స్పిరిచు స్పిరిచువల్ పీపుల్ నేను చదివిన అధ్యయనం ప్రకారం they never laughed, they are very serious, they are very serious all
నేను విన్నాను.
అంటే అన్ని టైంలో కాదు కదా!
spirit. వాళ్ళు అసలు నవ్వలేదు అసలు. బోధిధర్మ he నెవర్ లాఫ్ట్.
మరి, మరి రమణ మహర్షి
ఓ
వాళ్ళు ఒక తక్కువ చిరునవ్వే, పగలబడి పళ్ళు కనిపించేంత నవ్వడాలు ఏముండవు.
తాతయ్యది కూడా కొన్ని నవ్విన పిక్చర్స్ ఉన్నాయి. తక్కువనా?
ఓకే.
మరి ఎట్లా కన్నా ఇక మేమన్నా నవ్వద్దా?
ఎందుకంటే ఆ మైండ్ వెళ్ళి కాదు,
పప్పా నువ్వు ఇలా చెప్తే అందరూ మరీ స్పిరిచువల్ పర్సన్స్ అయిపోతే ప్రాబ్లమ్ అయితది.
చెప్పినంత మాత్రం నువ్వు అట్లా ఉండలేవు, అదంత ఆషమాషి కాదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఇట్లా కూర్చో అని చెప్పినా కూర్చుంటావేంది
కానీ నీమ్ కరోలి బాబా అయితే నవ్వుతూనే కనబడ్డారు.
అంటే నేను చెప్పింది నవ్వుకుంటూ కనబడడం వేరే, పగలబడి నవ్వడం వేరే.
ఓకే. ఓకే.
నవ్వితే నవ్విండొచ్చు, దానికి ఒక సరైన కారణం ఏదైనా ఉంటే ఎదుటి వ్యక్తి అమాయకత్వాన్ని చూసి అట్లా నవ్వి సరే టీకే టీకే చెలో చెలో అట్లా చెప్పడం వేరే.
అంటే ఆనందంగా ఉండడం.
Okay.
But many spiritual masters were very serious people.
purse.
దానికి కారణం ఏంది, వాళ్ళకున్న పర్పస్ ఏందో గుర్తించారు, ఆ పర్పస్కి ఫిట్ అయిన వాళ్ళని ఉంచుకున్నారు, మిగతా వాళ్ళని తన్ని ఎలగొట్టారు అంతే. అంటే అసలు
కానీ నువ్వు ఒకరిని కొండల దగ్గర ఒక అంచున కూర్చున్న ఒక యోగిని చూపించావు వీడియోలో.
ఆయన అంత ఏదో చెప్తూ ఇట్లా నవ్వేస్తున్నాడు.
అవును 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 అతను ఏదో జోక్ చెప్తూ నవ్వాడు అంతే.
ఓకే.
తన్ను చూసి తాను నవ్వుకున్నాడు అది
గట్టిగా. అవును. అసలు ఆయన ఆయన ఏమీ లేదు, ఉత్తనే నవ్విండు ఆయన.
అట్లా. అందుకని నవ్వు నవ్వుకోవడం నవ్వుకోకపోవడం అనేది నీ చాయిస్. అది అట్లీస్ట్ నీకున్న బర్త్ రైట్, నవ్వుకో.
హ్మ్.
కానీ ఆ స్టేట్మెంట్లో చివరిది మాత్రమే నేను విభేదిస్తున్నా.
ఓకే.
నవ్వకపోవడం ఒక రోగం ప్రపంచంలో. ఆ ప్రపంచంలో ఉన్నప్పుడు గంభీరంగా ఉండకు, జర నవ్వుకో, తిరుగు.
హ్మ్.
బట్ స్పిరిచువల్లీ నవ్వకపోయినా ఏమీ కాదు. ప్రకృతిలో ఏ ప్రాణి నవ్వదు.
ఓకే.
అంటే అసలు నీకు మనసే కదలనప్పుడు ఇంకా నవ్వులేదేం లేదు.
వాటికి పెదాలు ఇవ్వలేదు పప్ప భగవంతుడు.
విషయం అది కాదు, నీకు మనసు కదలకపోతే నవ్వులేదు ఉండదు.
ఓకే.
అవును. అంటే మనిషిది దారుణ ఎక్కువగా ఇదైతుంది, వాటిది మిగిలిన ప్రా
సో మనసు స్థిరపడిపోయింది అనుకో, you become very serious, గంభీరత వస్తుంది అన్నట్టు.
ఆ! ఓకే. పప్ప, ఇప్పుడు ప్రపంచంలోనే ఉంటూ మేము ప్రకృతిలో ఉన్నామని ఫీల్ అవుతూ మరి నవ్వడమా? నవ్వకపోవడమా?
అది స్పాంటేనియస్ నిర్ణయం జరుగుతుంది అంతే, That's all.
హ్మ్.
C, నీ మనస్సు విషయాల నుంచి పక్కకు జరుగుతున్న కొద్దీ నువ్వు సీరియస్గా మారిపోతావు, అది అనివార్యంగా జరుగుతుంది.
హ్మ్.
అందుకే కొంత సంబంధాలు పెట్టుకుని నవ్వుకో అంటున్నా నేనే.
హ్మ్. ఓకే.
లేదా జోక్స్ చెప్పుకొని నవ్వుకోవడం చూసినావా, అది ప్రిపేర్డ్గా, అది అనుకొని ఇప్పుడు కామెడీ సినిమాకి వెళ్దాం పదా అంటే నువ్వు నవ్వుకోవాలనే వెళ్తున్నావు, అది వేరే,
ఓకే. అవును.
అవును.
షార్ట్స్ చూస్తామని నవ్వుకోవాలని.
అది వేరే, అది వేరే.
అదే నేనే అదే ఇది ఉంటాయి కదా, ట్రోలింగ్ ట్రోలింగ్ అది అది దుష్ట లక్షణం అది.
కానీ ఒక వ్యక్తి బాధపడితే నవ్వడం, ఒక వ్యక్తి కింద పడితే నవ్వడం అనేది కొంచెం రుగ్మత దుష్ట లక్షణం.
కానీ ఆ ట్రోలింగ్స్ ఉంటాయి కదా, అది పెట్టుకొని మనం నవ్వుకుంటాం కావాలని.
ఓకే. ఒకరు మన మిత్రులు ఎవరైనా నవ్విస్తే నవ్వకపోవడం అదేంటి?
వాళ్ళ ఇష్టం అబ్బా, నువ్వెవరు, నువ్వు నవ్వుకు నవ్వుకో, ఎదుటి వ్యక్తి నవ్వుతేంది నవ్వుపోతేంది.
ఆ!
అసలు పరచింతన మనం డిస్కస్ చేసేది నువ్వు నవ్వుకో నవ్వుకోకపో, అది నీ పర్సనల్ థింగ్.
అప్పుడేం చేయాలి? వాళ్ళని చూసి నవ్వుకోవాలా మనం? ఓకే.
అది ఇప్పుడు నేను జోక్ చెప్తే నువ్వు నవ్వాలని రూల్ ఉందేమన్నా?
అదే కదా! నేను నవ్వట్లేదు. అందుకే నన్ను నేను తెలుసుకుంటున్నా.
పర్వాలేదు, it's okay, it's ఓకే. ఆ మాత్రం లిబర్టీ ఉండాలి, Be a libertarian.
ఓకే.
Okay మళ్ళా. సో నేను చెప్పాలనుకున్నది ఒకటే,
ఏమో నవ్వితే ఏంటి యూజెస్? హిమోగ్లోబిన్ పెరుగుతుందా?
అవి నాకు తెలియదు, అసలు అవి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అవి నేను తెలుసుకోను కూడా, ఎందుకంటే ఏవి నా చేతిలో లేవో వాటికి నేను తెలుసుకోను, వదిలే.
అవి చాలా గూగుల్లో ఉన్నాయి.
నేను చెప్పాలనుకున్నది ఒక్కటే ముఖ్యమైన పాయింట్, స్పిరిచువల్లీ నవ్వకపోవడం కూడా యోగమే.
ఉమ్.
నిజమైన యోగంలో నవ్వు లేదు, గంభీరతనే ఉంది. ఎంతెందుకు ఇంతమంది దేవతా విగ్రహాలు ఉంటాయి, they are all very serious.
అంటే చిన్న ఉంటుంది అంతే సెట్.
అది ఓకే, అది ఉంటుంది, అది అది మనం మనిషి చెక్కాడు, మరి ఇట్లా పగలబడి పళ్ళు కిక్కిలిస్తున్నట్టు నువ్వు విష్ణుమూర్తిని చెక్కొచ్చు కదా.
అవును.
నో, అటువంటి ఆస్పెక్ట్ లేదు. ఫ్రాంక్గా చెప్పాలంటే ప్రకృతి ఒక సీరియస్ బిజినెస్ చేస్తుంది. చూడు, సూర్యుడు తిరుగుతున్నాడా,
అంటే ఒక స్థిర చిత్తం అని అనుకోవచ్చా?
ఇప్పుడు చంద్రుడు తిరుగుతున్నాడా, ఈ రెండు గుద్దుకుంటే ఏమైపోతుంది చెప్పు?
వాళ్ళు అది కథం ఇక మనల్ని.
మానవ జాతి సర్వనాశనం అయిపోతుంది. So it's a serious thing. ఇక్కడ ఇక్కడ నవ్వుకోవడానికి ఏమి లేవు. మనిషి కాబట్టి ఏదో కావాలని వెకిలి చేష్టలు చేస్తూ పిచ్చి పనులు చేస్తూ నవ్వుకుంటున్నాడు.
అసలు అవి చా నిజమైన చైతన్యం అవన్నీ.
అందుకని నేను చెప్పేది ఒకటే, మెల్లమెల్లగా నీ మనసు నుంచి పరచింతన పోతే నువ్వు నవ్వే సందర్భాలు తగ్గుతాయి. And it's very good spiritually. కానీ సమాజంలో ఉన్నప్పుడు నవ్వుతున్నప్పుడు నవ్వుకో. ఏదైనా జోక్ ఇస్తే నువ్వు గంభీరంగా ఉండాలి కాబట్టి నేను నవ్వను అట్లా అనుకోకు. If if laugh comes laugh, అంతే నేను చెప్పాలి.
అంటే ఏది బలవంతంగా ఏది చేయకు.
అంతే, నవ్వుకో కానీ నవ్వుల పాలు కాకు. ఇదే నేను చెప్పాలనుకున్నది. ఇదే థంబ్నెయిల్ కూడా. Tata, bye bye.